హాయ్ అందరికీ నమస్కారం. My name is Prashanth. Video మొత్తం చూడండి. So welcome to Prashi Maa Realtors. ఇది నూట అరవై ఏడు గజాల G plus one ఇల్లు. అదేవిధంగా వీడియో చూసే ఒక లైక్ చేయండి. నూట అరవై ఏడు గజాలు ఉంటుంది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్, డైమెన్షన్ ముప్పై యాభై ఉంటుంది. మీకు ఈ గేట్ నుంచి లోపల వాడిన వస్తువులన్నీ మంచి క్వాలిటీతో వాడిన వస్తువులు అన్నీ. సో మనకు పార్కింగ్ ఇన్నోవా పార్కింగ్ అయితే పడుతుంది. మీకు నూట అరవై ఏడు గజాలు మంచి డైమెన్షన్ ఉంది. వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ముందు రోడ్ వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. సో ఇక్కడ పార్కింగ్ కూడా మనకి ఇన్నోవా కార్ పడుతుంది, ఇన్నోవా కార్ వచ్చేసి. సో పైన కూడా పార్కింగ్ లైట్స్. సో ఇది మనకు హాలు కింద కాబట్టి ఇదంతా టేక్ డోర్. ఇదంతా ఇది మొత్తము కింద పదిహేను వందల ఎస్ఎఫ్టీ, పైన పదిహేను వందల ఎస్ఎఫ్టీ, మొత్తం కలిపి మూడు వేల ఎస్ఎఫ్టీ. ఇది నూట అరవై ఏడు గజాలు కాబట్టి. సో వెస్ట్ ఫేస్ మనకు వాస్తుపరంగా అయితే ఉంటుంది. కింద అయితే మొత్తం గల్లీ, నాలుగు వైపులా గల్లీ వదిలిపెట్టారు. బ్యాక్ సైడ్ వాష్ ఏరియా, ఇదంతా ఒక హాల్ ఏరియా. కిచెన్ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టే ఉంటుంది. సో కింద టూ బిహెచ్కే ఇచ్చారు. అటాచ్ టాయిలెట్ అయితే ఉంటుంది బెడ్రూమ్లలో మనకైతే. సో మనకు నూట అరవై గజాలు కాబట్టి బెడ్రూమ్ చాలా పెద్దగా ఉంటాయి. సో ఇది కామన్ టాయిలెట్, ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా అటాచ్ టాయిలెట్ ఉంటుంది. సో ఇది ఇది కూడా అటాచ్ టాయిలెట్. సో నూట అరవై ఏడు గజాలు ఉంటుంది. వెస్ట్ ఫేస్ ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా ఇదంతా. స్టెప్స్ కూడా మనకు ఈ విధంగా ఉంటాయి. కింద కూడా ఒక టాయిలెట్ ఇవ్వడం జరిగింది వాష్ ఏరియా కోసము. సో స్టెప్స్ మనకి ఈ విధంగా ఉంటాయి. సో దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో మన దగ్గర కస్టమర్కి సిబిల్ ప్రాబ్లం ఉంటే లోన్ రాకుంటే మనం లోన్ చేస్తాము. లోన్ల గురించి కూడా కాల్ చేయవచ్చు. లోన్ ఇష్యూ అంటే కొన్ని కొన్ని బ్యాంకులు కొంతమంది కస్టమర్లకు లోన్లు ఇవ్వవు సిబిల్ బాగాలేకపోతే. మనం ఆ ఫైల్స్ అయితే చేస్తాము. దాని గురించి అయితే కాల్ చేయండి, నెంబర్ పైన ఉంటుంది. సో పైన కూడా టేక్ డోర్ పోతుంది ఇదంతా. ఇది హాల్ ఈ విధంగా ఉంటుంది, చాలా పెద్దగా వస్తుంది. పైన అయితే హాల్ వచ్చేసి నూట అరవై ఏడు గజాలు కాబట్టి మనకు పార్కింగ్ ఏరియా కలిసి వస్తుంది కాబట్టి హాల్ ఈ విధంగా ఉంటుంది. సో మొత్తం క్వాలిటీ కన్స్ట్రక్షన్. పైన కూడా మనకు పదిహేను వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఒకసారి చూడండి, కిచెన్ మనకి ఈ విధంగా ఉంటుంది. పైన కూడా టూ బిహెచ్కే ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ ఇది వాష్, మనకు back side wash area plus గల్లీ వాస్తుపరంగా. సో వెస్ట్ బేస్ కాబట్టి మనకి ఈ విధంగా ఉంటుంది. వాస్తుపరంగా అయితే వెస్ట్ ఈ విధంగా ఉంటుంది.
ఇది మనకి ఏరియా చెంగిచర్లలో ఉంది. మనకు చెంగిచర్ల టూ హండ్రెడ్ ఫీట్ మనకు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. పక్కన స్కూల్స్, షాప్స్ అన్నీ ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. రేట్ వచ్చేసి కోటి అరవై లక్షలు నెగోషియబుల్ అవుతుంది. చెంగిచర్లలో ఉంది, మనకు మెయిన్ రోడ్కు దగ్గర ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. కోటి అరవై లక్షలు. సో మనకు సేమ్ ఉంటుంది పైన కింద, కానీ పైన మనకు హాల్ పెద్దగా ఉంటుంది, బెడ్రూమ్ సేమ్ ఉంటాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఇందులో కూడా అటాచ్ టాయిలెట్ ఉంటుంది. టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే, కింద టూ బిహెచ్కే. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. కోటి అరవై లక్షలు, ఏరియా చెంగిచర్ల, హైదరాబాద్. సో మీరు ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన దగ్గర బోడుప్పల్ నుంచి ఘట్కేసర్ వరకు అయితే ప్రాపర్టీస్ ఉంటాయి. ఒకవేళ మీకు సిబిల్ ప్రాబ్లం ఉండి లోన్ రాకపోతే సంప్రదించండి, లోన్లు చేస్తాము. ఇది నూట అరవై గజాలు, ముప్పై యాభై డైమెన్షన్, వెస్ట్ ఫేస్, చెంగిచర్ల, హైదరాబాద్. ఇండ్ల మధ్యలో ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి.